byreddy siddharth reddy నిన్న ఒక వీడియో మాట్లాడారు. ఫస్ట్ సాక్షికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూకి ఇచ్చినప్పుడు ఏదైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్త మీద దాడి జరిగిందో ఆ దాడి చేసిన వ్యక్తి గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి కాంట్రాక్టులు చేసి వర్క్ చేసి తర్వాత పార్టీ మారిన తర్వాత పార్టీ ఫిరాయించేసి పక్క పార్టీలోకి వెళ్ళి వాళ్ళ మీద దాడి చేశారని చెప్పి చెప్పాడు ఫస్ట్ క్వశ్చన్. అలాగే మళ్ళీ ఇంకొక ఛానల్కి ఎమ్మటే స్క్రిప్ట్ మార్చి చెప్పాడు. ఏం చెప్పాడంటే, లేదు లేదు తెలుగుదేశం పార్టీ గో గూండాలు అతని మీద దాడి చేశారు, ఖచ్చితంగా దీని మీద మేము చాలా సీరియస్గా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాలుగేళ్ళు నాలుగేళ్ళు మేము ఎన్ని అవమానాలైనా పడతాం, అరెస్టులు అవుతాం, జైలుకి వెళ్తాం, అట్లాగే అవసరమైతే లాఠీ దెబ్బలు తినడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం, తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక మాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలి అని చెప్పి చెప్పాడు. అంటే ఒకే వ్యక్తి విషయంలో రెండుసార్లు byreddy siddharth reddy మాట మార్చాడు. ఫస్ట్ సారి మాట్లాడినప్పుడేమో అతను వైఎస్ఆర్సీపీ పార్టీ గతంలో ఉండి టీడీపీలో జాయిన్ అయ్యాడని చెప్పాడు. మరి అధిష్టానం నుంచి ఏమొచ్చిందో ఏం రాలేదో నాకు తెలియదు. మొత్తం మీద అధిష్టానం నుంచి గట్టిగా అక్షంతలు పడిన తర్వాత ఆ వెర్షన్ని మార్చేసి కేవలం కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ మీద కార్యకర్త మీద దాడి చేసింది టీడీపీ గోండాలని చెప్పాడు. ఆయన మాట్లాడుతున్నాడు, వచ్చే ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వమే వస్తుంది, మాకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, ఎవరిని వదిలిపెట్టకుండా లెక్క చూస్తామని చెప్తున్నాడు. సరే, ఈ నాలుగేళ్లలో ఈ సోషల్ మీడియా స్టారు ఈ నాలుగేళ్లలో ఈసారి మాట్లాడమను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో మాట్లాడినట్టు మాట్లాడటం కాదు. అప్పుడు చంద్రబాబు నాయుడు కేవలం అభివృద్ధి మీద మాత్రమే ఫోకస్ పెట్టాడు. ఇప్పుడు అభివృద్ధి ప్లస్ కార్యకర్తల కోసం పార్టీ కోసం ఫోకస్ పెట్టేటువంటి అబ్బా కొడుకులు ఇద్దరు డబల్ పట్టాల మీద నడుస్తుంది పార్టీ. అలాగే దీనికి బూస్ట్ ఇవ్వడానికి పవన్ కళ్యాణ్ గారితో కలిపి ఒక డబల్ సర్కారు నడుస్తుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, గత ఐదేళ్లలో నువ్వు చాలా పిచ్చి మాటలు మాట్లాడావు, చాలా చంద్రబాబు నాయుడు మీద వ్యంగ్యాస్త్రాలను పేల్చావు. కానీ గత ఐదేళ్లలో నువ్వు ఒక సోషల్ మీడియాలో పాపులారిటీని పెంచుకోవడం తప్ప నుంచి గ్రౌండ్ లెవెల్లో నీ లెవెల్ జీరో అనేది అందరికీ తెలుసు. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, నీకు ఫ్రీ హ్యాండ్ గతంలో ఇవ్వలేదా? ఆడుదాం ఆంధ్రాలో అత్త అల్లుళ్ళు ఇద్దరు కలిసి అందిన కాడికి దోచేసి నాసిరకం బ్యాట్లు అలాగే కిట్లు ఇలాంటివి ప్రొవైడ్ చేసిన మాట వాస్తవం కదా. రేపు లేదు ఎల్లుండో అత్త జైలుకి వెళ్ళినా కరెక్ట్గా ఆరు రోజుల తర్వాత అల్లుడు కూడా వెనక పక్క నుంచి రావాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకొని. మీ ఇద్దరు కలిసి ఆడుదాం ఆంధ్రాలో ఆడిన ఆటలన్నీ కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఆధారాలతో సహా మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి సంసిద్ధమైంది. ఈ మూమెంట్లో మనోడు వచ్చి నాలుగు డైలాగులు చెప్పడంతో తెలుగుదేశం పార్టీ మీద నాలుగు పంచ్ డైలాగులు పేల్చడంతో మనోడు రాష్ట్ర యువజన యువజన కార్యదర్శి ఏదో పోస్ట్ ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో మళ్ళీ సోషల్ మీడియాలో మనోడిని హైప్ చేయడం కోసం అని చెప్పేసి వాళ్ళు పోస్ట్ ఇచ్చారు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గతంలో మామూలుగా అక్కడ కర్నూలు జిల్లాలో రాజకీయాలతో పోల్చుకుంటే అటు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కానివ్వండి, లేకపోతే ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులతో పోల్చుకుంటే byreddy siddharth reddy ఒక పిల్లబచ్చ అనేది అందరికీ తెలిసిన విషయమే. సోషల్ మీడియాలో వాళ్ళకు వాళ్ళే ఒక వ్యక్తిని బిల్డ్ చేయాలి కాబట్టి సోషల్ మీడియాలో హైప్ చేసి ఆయన పైకి తీసుకొచ్చారు. ఈ మధ్య దాదాపుగా గవర్నమెంట్ పోయిన ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు మనోడు అండర్ గ్రౌండ్లోనే ఉన్నాడు. ఈ మధ్యనే బయటకు వచ్చేసి మనోడు మళ్ళీ పాత విధంగా సామెతలకు పదును పెట్టే పనిలో చాలా క్లియర్గా ఉన్నాడు. అయితే మన మన సోషల్ మీడియా స్టార్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఆడుదాం ఆంధ్రాలో ఆడిన ఆటలు, అట్లాగే నీ చుట్టూ ఉన్నటువంటి పహిల్వాన్లు, గంజాయి స్మగ్లింగ్, అమ్మాయిల్ని ఎక్స్పోర్ట్ చేసేటువంటి పహిల్వాన్లను పెట్టుకొని గత ఐదేళ్ళుగా నువ్వేం చేసావో రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. కాబట్టి నువ్వు ఈ ముందు మీడియా ముందుకు వచ్చి ఈ సొల్లు డైలాగులు, ఈ ఉప్పర డైలాగులు చెప్తే ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా దానికి తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా గత ఐదేళ్లలో అక్కడ నువ్వు నువ్వు నువ్వేదైతే ప్రాతినిధ్యం వహిస్తున్నావో ఆ నియోజకవర్గం ఒక ఎస్సీ రిజర్వ్డ్ అయితే ఆ ఎస్సీ రిజర్వ్డ్ ప్రజాస్వామ్యంగా ఎమ్మెల్యేగా ఎన్నుకుంటే అతని పవర్స్ అన్ని కూడా కట్ చేసి అతని డమ్మీ ఎమ్మెల్యేగా మార్చి అక్కడ నువ్వు చేసినటువంటి దాష్టికాలు అందరికీ తెలుసు. ఇవాళ మీడియా ముందుకు వచ్చి ప్రజాస్వామ్యం, డెమోక్రసీ ఇవన్నీ లక్కూరు మాటలన్నీ మాట్లాడితే ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. కానీ ఇంకొక చిన్న మాట చెప్తున్నా, అసలు మీ సొంత ఇంట్లోనే మీ మీ అక్కే అంటుంది byreddy siddharth reddy అంటే ఒక ఒక బజార్ రౌడీ, లేకపోతే ఒక పోరంబోకు, అలాంటి వాడి మాటలను అసలు పరిగణలోకి తీసుకోవాల్సిన పరిస్థితి లేదని సొంత మీ అక్కే బైరెడ్డి బైరి శబరి గారు మాట్లాడుతున్నారు. అలాగే ఇంట్లోనే మనకి వాల్యూ లేని వాళ్ళే బయట, అది వైఎస్ఆర్సీపీ పార్టీలో కాబట్టి పోకిరి గారి లెక్కన షర్టు కాలర్లు ఎగరేస్తారు. అయితే నేను ఒకటి చెప్తున్నా, ఈ ఈ సో బైరెడ్డి ఈ సోషల్ మీడియా స్టార్కి నేను చెప్తున్నా, ఒక ఎండకు పోతే వాడిపోయిన తోటకూర కట్టలాగా వాడిపో వాడిపోతావు. ఒక ఐదు నిమిషాలు దీక్ష చేయలేవు, ఏదో ఒక పది నిమిషాలు షో చేస్తా, నాలుగైదు డైలాగులు వేస్తా, మీడియా ముందు సోషల్ మీడియా ముందు నేనంత తోడు లేరు, నా అంతటి పోటుగాడు లేరు అని అనుకుని ఇదే నా సోషల్ మీడియా ఫ్రేమ్, అలాగే ఇదే నా సోషల్ మీడియాలో నాకు ఇచ్చిన క్రేజ్ తోటి నేనేదో మొత్తం రాజకీయాలలో ఒక చక్రం తిప్పుతానంటే కర్నూలు జిల్లా లాంటి దాంట్లో బ బరిలో దిగినటువంటి పందెం కోడిని కానీ ఓడిపోతే ఎట్లా ఫ్రై చేసుకుంటారో అట్లా ఫ్రై చేసుకుంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ టిక్ టాక్ స్టార్కి లేకపోతే సోషల్ మీడియా స్టార్కి చెప్పేది ఏంటంటే, ఆ పేరు నేను నానికి లేకపోతే ఇంకా ఇద్దరు నలుగురు ఐదుగురు యువ కుర్రోళ్ళు నాయకులుగా ఉన్నారు కదా, వాళ్ళకి వాళ్ళ దృష్టిలో నువ్వు ఒక ఏదో కొంచెం దాన్ని ఏమని చెప్తాను, మీ నాయకులు లెక్కలో చెప్పాలంటే గ్లామరస్గా ఉన్నటువంటి వాడి అని కొద్దిగా సోషల్ మీడియాలో అట్రాక్టివిటీగా ట్రై చేస్తున్నారు. మీ శ్రీరెడ్డి కానీ సిద్ధార్థ రెడ్డి బావ, శ్రీరెడ్డి కానీ సిద్ధార్థ రెడ్డి బావ భావాన్ని కలవరించినట్టు ఏదో కొంతమంది కొంచెం జాకీలు వేసి పైకి లేపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఏంలే, లోపలంతా డొల్లే, అంతా బెట్టింగ్లు, గంజాయి స్మగ్లింగ్లు, ఎక్స్పోర్ట్లు, అమ్మాయిల్ని ఎక్స్పోర్ట్, ఇదే ఈ ఈ పహిల్వాన్తో మన సత్సంబంధాలు ఉన్నాయనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా క్లియర్గా అర్థమైంది. ఇంకొక ముఖ్య విషయం చెప్తున్నా, రెండు వేల పంతొమ్మిదిలో రావాలి జగన్, కావాలి జగన్ అనేటువంటి ఒక ఒక స్లాంగ్, ఒక నినాదం ప్రజల్లోకి వెళ్ళింది కాబట్టి ఆ వేలో కూడా నువ్వు ఆ నియోజకవర్గాల్లో ప్రాబల్యం చూపగలిగావు. రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చేసరికి రాష్ట్రం అంతా నువ్వంటే ఏందో ఆ నియోజకవర్గం ప్రజలకు తెలిసింది, రాష్ట్ర ప్రజలకు కూడా తెలిసింది. ఏమైనా సోషల్ మీడియాలో వెలివేషన్స్ వేసుకుంటూ అయ్యే జాకీలు వేసుకుంటూ వాటి ద్వారా నేనేదో పెద్ద హీరో అయినటువంటి కాలర్ ఎగరేసే బిల్డప్ కొట్టేటువంటి బిల్డప్ డబ్బా సుబ్బారావు అంత సీన్ లేదు మనోడికి అని అర్థమైంది. కాబట్టి ఆ నియోజకవర్గాల్లో కూడా వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని మీరు అర్థం చేసుకోవాలి. అట్లాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము వస్తాం, మేము మా తడాకా ఏందో చూపిస్తాం, ఇవన్నీ పాత చింతకాయ పచ్చళ్ళు, అర్థమైందా? పగిలి కుళ్ళిపోయినటువంటి టమాటా గుడ్లు, టమాటాలు పెత్తనాలు ఎవరు చెయ్యొద్దు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు కాదు, అసలు జగన్మోహన్ రెడ్డికే మార్కెట్లో వాల్యూ లేదు. ఆ పరిస్థితిలో ముఖ్యంగా పులివెందుల, కడప లాంటి నియోజకవర్గ, కడప లాంటి పార్లమెంటు పరిధిలోనే వైఎస్ఆర్సీపీ పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. అంతేకాకుండా మీలాంటి వాళ్ళంతా కూడా ఆ కళ్యాణ్ హరికృష్ణారెడ్డి గారు, లేకపోతే ఎక్కడెక్కడ గూండాల్ని, రౌడీల్ని, గంజాయిని, బ్లేడ్ బ్యాచీల్ని వీళ్ళందరినీ తీసుకొచ్చి ప్రోత్సహించడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే దోపిడీదారులకు, కబ్జాకోరులకు, గంజాయి అమ్మే వాళ్ళకి, లేకపోతే అమ్మాయిల మీద అత్యాచారాలు చేసే వాళ్ళకి, ఇలాంటి వెధవలకు ఆశ్రయం ఇచ్చేటువంటి పార్టీగా ప్రజలు డిసైడ్ అయిపోయారు. కాబట్టి కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు రావటం అనేది కల్లా. అలాగే నేను చెప్తున్న టిక్ టాక్ స్టార్కి అతిగా మాట్లాడినా, అతిగా పంచ్ డైలాగులు వేసినా అప్పట్లాగా చంద్రబాబు నాయుడు లాగా వదిలిపెట్టే పరిస్థితులు ఎవరు లేరు. దానికి భారీ మూల్యం చెల్లించుకునే సమయం దగ్గరలోనే ఉంది. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నా, మీరు ఎంత ఎదిగి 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 పంచులు రాసుకొని వచ్చినా ఈసారి బైరెడ్డి సిద్ధార్థ్ కేవలం సోషల్ మీడియాకు మాత్రమే పరిమితమైనటువంటి వ్యక్తి, కానీ గ్రౌండ్ లెవెల్లో సున్నా కనెక్టివిటీ ఉన్నటువంటి వ్యక్తి అనేది కడప ప్రజలు, కర్నూలు ప్రజలు బాగా అర్థం చేసుకున్నారు. ముఖ్యంగా మీరు ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో ఆ ప్రాంతంలో చాలా మంది చెప్తున్నారు, నువ్వు అధికారంలోకి వచ్చావు చేసినటువంటి దందాలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద వాళ్ళందరూ కూడా పూర్తి స్థాయిలో విచారణ చేయాలని అడుగుతున్నారంటే మేము అర్థం చేసుకోవాలి మన బ్యాటింగ్ ఏ విధంగా ఉందో. తొందరలో అత్త ఇద్దరు కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తారు. అత్తకు అసలే వయసు అయిపోయి ఏజ్ సహకరించట్లేదు కాబట్టి అత్తకి ఏదన్నా పాపం శ్రమగా ఉంటే కొన్ని కొన్ని పర్సనల్ పనులు అల్లుడుగా నువ్వు బాధ్యత తీసుకొని చేస్తే పాపం జైలు నుంచి వచ్చినాక ఏమన్నా కనికరించి మన అత్త అల్లుడుగా చేసుకునేటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుందని నేనైతే మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.